రాష్ట్రంలోని వృద్ధులకు పలు ప్రయోజనాలు పొందే విధంగా రూపొందించిన సీనియర్ సిటిజన్ డిజిటల్ కార్డులను గ్రామ, వార్డు సచివాలయాల్లో జారీ చేయాలని ఈహెచ్డబ్ల్యూఎస్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు మాన్యువల్ను సంబంధిత సచివాలయ సిబ్బందికి పంపింది. అరవై సంవత్సరాలు పూర్తయిన వృద్ధులు ఆధార్ కార్డు తీసుకుని సమీపంలోని సచివాలయాలకు వెళ్లి సీనియర్ సిటిజన్ కార్డును పొందవచ్చని సూచించింది. సచివాలయ సిబ్బంది ఈ మేరకు కార్డు పొందేందుకు అవసరమైన సమాచారాన్ని పోర్టల్ నమోదు చేసి కార్డు జారీ చేస్తారు. ఏపీ సేవా పోర్టల్లో ఈ మేరకు అవసరమైన సమాచారాన్ని నిక్షిప్తం చేశారు. ఈ కార్డు పొందేందుకు నలభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అనంతరం కార్డును ఏ ఫోర్ పేపర్పై ప్రింట్ తీసి అందజేస్తారు. దీని ఆధారంగా ప్రైవేట్ నెట్ సెంటర్లో కార్డులను పొందవచ్చని అధికారులు సూచిస్తున్నారు. సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా వృద్ధులు అనేక ప్రయోజనాలు పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. బస్సు ప్రయాణాల్లో రాయితీలు, పలు ప్రదేశాల్లో ప్రథమ ప్రాధాన్యత ఇలా పలు ప్రయోజనాలపై ఇప్పటికే కేంద్ర ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. వృద్ధులు ఆర్థిక స్వాతంత్రాన్ని పెంపొందించడం, ఆరోగ్యం, భద్రతకు ప్రాధాన్యత, ప్రభుత్వ పథకాలను సులభంగా అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ కార్డును రూపొందించింది. చికిత్స కోసం ఆసుపత్రులకు వెళ్లే వృద్ధులకు సాధారణ క్యూలో నిలవ నిల్చోవలసిన అవసరం ఉండదు. వారి కోసం ప్రత్యేక క్యూ మార్గాన్ని ఆసుపత్రుల్లో నిర్వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా డయాగ్నోస్టిక్, రక్త పరీక్షలు, ఇతర సేవలు పొందే సమయంలోనూ ఎక్కువ సమయం వేచి ఉండకుండా త్వర త్వరగా పనులు పూర్తి చేసుకునే వీలు ఏర్పడుతుంది. అలాగే ఈ కార్డులు ఉంటే బ్యాంకుల్లో నిర్వహించే ఆర్థిక కార్యకలాపాల్లో వీరికి ప్రత్యేక వడ్డీ రేట్లను అమలు చేస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎస్ఎస్ సేవింగ్స్ స్కీములపై అధిక వడ్డీ కూడా లభించనుంది. అదేవిధంగా ఆదాయపు పన్ను మినహాయింపు కూడా వర్తి వర్తించనుంది. Indira Gandhi National Old Age Pension Scheme పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ కార్డులు అర్హతగా ఉపయోగపడతాయి. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, పెన్షన్లు తదితర వాటిలో అదనపు సబ్సిడీలు పొందేందుకు ఉపయోగపడనున్నాయి.